హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నిన్నటి వీడియోకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. అండ్ వీడియోని వ్యూ చేసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కూడా ఇచ్చారు. అలాగే అక్క నేను బాత్ పౌడర్ని కూడా తయారు చేశాను, చాలా బాగా అనిపించింది, నేను యూజ్ చేశానని కూడా చెప్పారు. సో నా మీద నమ్మకంతో నన్ను నమ్మి నా వీడియోస్ చూసి మీరు ఇష్టపడుతున్నారు, మీ విలువైన ఫీడ్బ్యాక్ని కూడా ఇస్తున్నారు. Thank you so much everyone. Thank you అనేది చిన్న మాటే. అలాగే కామెంట్ చేస్తున్నారు మన ముగ్గుల గురించి. అక్క మీరు వేసే ముగ్గుల్ని స్క్రీన్ షాట్ తీసి మేము ఇంటి ముందు వేస్తున్నాము, మా హస్బెండ్ చాలా మెచ్చుకున్నారు, ఈ మధ్య మంచి మంచి కామెంట్స్ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు అని చాలా కామెంట్స్ వచ్చాయి. అలాగే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. అంటే ఒక హోమ్ మేకర్గా, అంటే హోమ్ మేకర్ కావచ్చు, వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, ఇంట్లోంచి అడుగు బయట పెట్టేటప్పుడు కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ గుమ్మం ముందు ఒక చిన్న ముగ్గు చాలా అందాన్ని ఇస్తుంది. అలాగే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ని కూడా స్ప్రెడ్ చేస్తుంది. అలా నేను వేసే ముగ్గుల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ ధనుర్మాసం అవ్వడం వల్ల ఎప్పుడూ చూపించే మెలికల ముగ్గులు కాకుండా ఇలా గీతలు లేదంటే డిజైన్స్ ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ముగ్గు ఎలా ఉందో కమెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చెప్పడం మర్చిపోయాను కదా, ఇది సండే రోజు వ్లాగ్ అండి. కంప్లీట్గా ఫ్యామిలీతో స్పెండ్ చేసే డే, కానీ ఆ స్పెండ్ చేస్తూ కూడా ఒక వీడియో అనేది షూట్ చేశాను అనమాట. ఈరోజు మా పెద్ద బాబు దీపారాధన చేస్తానన్నాడు. సరే చేసే నాన్న అని చెప్పాను. ఎన్నిసార్లు చేసినా అమ్మ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళకి మనం అదే కదండి నేర్పించాల్సింది. అంటే మనం నెక్స్ట్ అంటే ఒక పూజ మాత్రమే కాదు, ఏదైనా ఒక పని, ఒక అమ్మకి ఏదైనా ఇంట్లో హెల్ప్ చేయడము, లేదంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, ఇలాంటివన్నీ వీళ్ళకి ఇప్పుడు నుంచి నేర్పించకపోతే రేపు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏదైనా పెద్ద చదువులకు కానీ లేదంటే ఇంకా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఒళ్ళు బద్ధకంగానే ఉంటుంది. అన్నీ మనం దగ్గరికి తీసుకొచ్చి మనం అలా గారాబంగా కష్టం సుఖం తెలియకుండా పెంచామనుకోండి, రేపటి నాడు వాళ్ళు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. ఫర్ సపోజ్ ఎలా అంటే నేను ఇంట్లో బట్టలు కానీ ఏమైనా ఫోల్డ్ చేస్తాను, పిల్లలవి ఉంటే మటుకు వాళ్ళు ఖాళీగా అంటే చదువుకోవడం లేదు, ఫ్రీగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళ బట్టలు వాళ్ళే ఫోల్డ్ చేసి పెట్టేసుకోమని చెప్తుంటా. కానీ వాళ్ళకి హోంవర్క్స్ ఎక్కువగా ఉన్నాయి, చదువుకునేది ఉంది అంటే వాళ్ళని పెద్దగా నేను ఇబ్బంది పెట్టను. అంటే నేను ఫోల్డ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళ షెల్ఫ్లో పెట్టేసుకుంటారనమాట. ఇలాంటి చిన్న చిన్నవంతే. డైలీ ఈవినింగ్ టైం వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు మొక్కలకి నీళ్ళు పట్టండి పైనకి వెళ్ళి అని చెప్పడము, ఇలాంటివి అవి అనమాట. ఇంకా ఇదిగోండి నేను వంట స్టార్ట్ చేసేద్దామని చెప్పి ఇంట్లో లేదనమాట పుదీనా, అందుకని పైకి వచ్చాను మేడపైకి. అది ఎలాగూ వాడిపోయినట్టుగా అలా అవుతుందని చెప్పి కోసి వాడేద్దాం అనుకున్నాను ఇవాళ. సండే అంటే స్పెషల్స్ కదా. ఈ మధ్య నేనే చెప్పాను మా వారికి కొంచెం చికెన్ తగ్గించేసేద్దామని చెప్పి. అయితే ఈరోజు మటన్ రెసిపీ మంచి గ్రేవీ కర్రీ చూపిస్తాను. మటన్ని శుభ్రంగా కడిగేసి వాటర్ అది లేకుండా తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, అలాగే కొంచెం నూనె యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేసా. ఇంత టైమే నానాలి అని ఏం లేదు, పక్కన పెట్టాను అలాగ అంతే. ఇదంతా స్పెషల్ మసాలా కోసం కొంచెం కొబ్బరి పొడి, అలాగే కాజు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, యాలకులు, ఇలాచి, దాల్చిన చెక్క వేశాను. నా దగ్గర సాయి జీరా లేదు, అయిపోయింది, అందుకని ఆ ప్లేస్లో జీలకర్ర వాడుకున్నా. అవన్నీ ఒక్కసారి మిక్సీలో గ్రైండ్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి తిప్పామంటే ఒక మంచి పేస్ట్ కింద వచ్చేస్తుంది. ఆ మసాలా చాలా బాగుంటుంది కర్రీకి. ఈలోగా నేను ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను. మటన్ అంటే ప్రెషర్ కుక్కర్లోనే వండుతాను నేను. చాలామంది గిన్నెలో వండుతారంట. గిన్నెలో వండాలంటే కొంచెం పేషెన్స్ ఎక్కువ ఉండాలి, అంత తొందరగా ఉడకదు కాబట్టి. అయితే అప్పుడప్పుడు మనం చిన్నగా మెకానిక్లకు కూడా అయిపోవచ్చు. ఈ మిక్సీ జార్స్ మనకి సైడ్ హ్యాండిల్స్ కానీ అలాగే కుక్కర్ హ్యాండిల్స్ కానీ లూజ్ అయిపోతూ ఉంటాయి. అలా వాటిని అప్పుడప్పుడు మనమే సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈలోగా మా పెద్ద అబ్బాయి వచ్చాడు, అమ్మ ఏమైనా హెల్ప్ చేయాలా నీకు అని. ఆనియన్స్ ఒకటి నేను వాళ్ళకి ఇవ్వనండి, వాళ్ళకు కళ్ళల్లో నీళ్ళు వస్తాయని చెప్పి ఇలా ఏమైనా వంట దగ్గర మాత్రం హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. అలాగే ఏవైనా గిన్నెలు అవి కడిగేసి ఉంటాను కదా, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఏ కబోర్డ్లో ఏది పెట్టాలో వాళ్ళకి బాగా అలవాటు. అలాగే వాళ్ళే తీసుకొని యూజ్ చేసుకోవడం కూడా వాళ్ళకి బాగా అలవాటు. ఫర్ సపోజ్ ఎలా అంటే నేను గిన్నెలన్నీ కడిగి ఆరిపోయిన తర్వాత వాళ్ళే సర్దుతుంటారు. అలాగే లంచ్ చేసేటప్పుడు ప్లేట్స్, గ్లాసెస్ అన్నీ తెచ్చి వాళ్ళే పెడతారు. తిన్న తర్వాత అన్నీ వాళ్ళే తీసి పెట్టేస్తారు. అలా నేను చిన్న చిన్న పనులు అనేవి వాళ్ళకు అలవాటు చేశా. ఇటువైపు మటన్కి తాలింపు వేసేసి అటువైపు గిన్నెలో నేను ఆల్రెడీ బగారా కోసం నెయ్యి, అలాగే మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా అదంతా వేసి ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకొని కొంచెం పుదీనా కూడా వేసా. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మటన్కి బగారా రైస్ ఇంకా బాగుంటుంది కదా. ఒకప్పుడు నేను కానీ మా పిల్లలు కానీ మటన్ అస్సలు తినేవాళ్ళం కాదు, అసలు ఇష్టపడే వాళ్ళం కాదు. కానీ ఆ చికెన్ మంచిది కాదు, ఎక్కువ తినకూడదు అన్నప్పటి నుంచి ఒకలాంటి భయం వేసిందనమాట. అందుకని కనీసం ఒక టూ త్రీ టైమ్స్ చికెన్ తినే ప్లేస్లో ఒక్కసారైనా మటన్ తెప్పిద్దామని చెప్పేసి ఈరోజు మటన్ చేస్తున్నాను. అక్కడ బగారా రైస్లోకి వాటర్ వేసేసాను. అంటే గ్లాస్ రైస్కి two glass of water already కడిగి నానబెట్టారనమాట. ఇదిగోండి చెట్టుకు కాసిన టమాటాలు నన్ను ఈరోజు బ్రతికించాయి. ఎందుకంటే ఇంట్లో అసలు వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఒక పచ్చిమిర్చి, ఆనియన్ తప్పించి. ఇంకా టమాటాలు నిన్ననే మేడపైన కోసుకొని వచ్చాను కదా.
అయితే ఇంకా అవి రెండు కట్ చేసి ఇందులో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నా దగ్గర కనుక టమాటా లేకపోతే మటన్ టేస్ట్ అస్సలు బాగుండదు. ఇంకా ఈ రెండు టమాటాలు చాలు ఈ కర్రీకి. చక్కగా ఇది గ్రేవీ వచ్చేస్తుంది. ఇదంతా ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక్కసారి మూత పెట్టి అలా మగ్గించేస్తాను. అటువైపున ఎసరైపోయింది, ఇంకా రైస్ అది వేసేసుకుంటున్నా. బగారా రైస్ ఎలా అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ కొంచెం కలర్ ఎక్కువ వచ్చేలాగా ఆనియన్ బాగా డార్క్ అయిపోయిన తర్వాత వాటర్ వేస్తారు. నాకేమో కొంచెం అంత కలర్ రాకుండా జస్ట్ సింపుల్ ప్లెయిన్ బిర్యానీ లాగా అట్లా చేస్తాను అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా మసాలా బాగుంటుందని చెప్పి గ్రేవీకి ఆ మసాలా యాడ్ చేసి ఇంకొంచెం మటన్కి ఎంత వాటర్ కావాలో గ్రేవీ కోసం వేసేసుకొని విజిల్ ఇప్పించేస్తాను. ఒక నాలుగు విజిల్స్లో మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత అటువైపున రైస్ కూడా అయిపోయిందనమాట. దమ్ పెట్టేసా. ఇంకా మటన్ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. కిచెన్లోంచి వచ్చే గుమగుమలకు మా వాళ్ళకి ఆకలి మామూలుగా వేయట్లేదు. అమ్మ అయిందా అమ్మ అయిందా అని అప్పటికే టూ త్రీ టైమ్స్ అడిగారనమాట. స్కూల్లో ఎలా ఉంటారో తెలియదు కానీ ఇంట్లో ఉంటే మాత్రం అమ్మ నాన్న అమ్మ నాన్న అని అంటూనే ఉంటారు. నేను వీళ్ళని డైలీ చాలా మిస్ అయిపోతుంటాను. వాళ్ళు మార్నింగ్ వెళ్ళిరంటే ఈవినింగ్ వస్తారు కదా, సో అందుకే సండే టైం మొత్తం వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. లంచ్ తర్వాత కాసేపు మూవీ చూసాము. రాజేంద్ర ప్రసాద్ గారిది హరికథ అని ఒక మూవీ ఎపిసోడ్ వైజ్గా రిలీజ్ చేశారు డిస్నీ హాట్స్టార్లో. అదొక టూ ఎపిసోడ్స్ చూసామన్నమాట. తర్వాత పిల్లలు వాళ్ళ నాన్నతో కలిసి సైకిల్స్ రెండు కూడా వాళ్ళవి రిపేర్ చేయించుకోవడానికి వెళ్ళిపోయారు. మాకు దగ్గరలో ఇక్కడిక్కడ సైకిల్ షాప్సే లేవు. ఇంకా వాళ్ళిద్దరిని నాకు పంపడం ఇష్టం ఉండదు. ఇంకా వాళ్ళ నాన్న ఉంటేనే అవుతుందన్నమాట. లాస్ట్ టూ సండేస్ నుంచి అనుకుంటే ఈ రోజు కుదిరింది. వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయేసరికి నాకు కొంచెం బోర్ అనిపించేసి పైకి వచ్చేసా. ఇంకా మార్నింగ్ వేసిన బట్టలన్నీ తీయడము, ఇవన్నీ ఇక్కడే ఫోల్డ్ చేసి పెట్టేసుకోవడము, మొక్కలతో కాసేపు టైం స్పెండ్ చేయడం. ఇంక ఇక్కడ చాలా టైం గడిచిపోయింది. దాదాపు ఒక వన్ అవర్ వరకు ఇక్కడే ఉండిపోయాను అనమాట. ఎలా అంటే నాకు ఇంకా ఒక్క మొక్కను చూసి వచ్చేయడం ఇష్టం ఉండదు. అన్నీ చూసుకుంటూ ఎవ్రీథింగ్ దాంట్లో కలుపులు అవి బాగా వస్తుంటాయి. మనం ఎంత తీసినా మనం పెట్టే అసలు మొక్క కంటే పిచ్చి మొక్కలే బాగా పెరుగుతుంటాయి. అదేంటో అర్థం కాదు, అవే చూస్తూ ఉంటున్నా. అయితే రీసెంట్ డేస్లో లాస్ట్ మంత్ మన దగ్గర ఒక పెద్ద బంతి మొక్క ఉండింది, గుర్తుందా? చాలా ఫ్లవర్స్ వచ్చాయి, పెద్ద బంతిలాగా. అవన్నీ వచ్చిన తర్వాత మొక్క కంప్లీట్గా వాడిపోయింది. కానీ ఒక తొట్టిలో మాత్రం ఎలా పడిందో తెలియదు కానీ ఒక చిన్న బంతి మొక్క ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. భలే హ్యాపీగా అనిపించింది, మనం పెట్టకపోయినా ఇది భలే వచ్చింది అని. సో వాటిని చూసుకుంటూ ఉండడము, లేదంటే వాటికి వాటర్ పెట్టడము, ఎక్స్ట్రాగా ఏవో పిచ్చి మొక్కలు వాటన్నింటినీ తీసేయడము ఇలాంటివి అవి చేస్తూ ఉంటాను. వీటి వల్ల మైండ్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నైట్ టైం డిన్నర్ చేసిన తర్వాత అందరం పైకి వస్తాము. కంపల్సరీగా ఒక నాలుగైదు రౌండ్లైనా వేసి వెళ్తామన్నమాట. బాగుంటుంది కదా, ఆ చల్లటి గాలి భలే అనిపిస్తుంది. వెంటనే తిని అలా నిద్రపోకుండా ఇలా వాకింగ్ చేయడం మాకు అలవాటు అనమాట. అలాగే ఇదిగో పైన మేడపైన ఊడ్చి చాలా రోజులు అయిపోయింది. అంటే వీక్లీ వన్స్ కంపల్సరీగా నేను ఊడుస్తా. ఎంత నీట్గా పెట్టుకున్నా ఆ మొక్కలు ఉన్నాయంటే మట్టి అటు ఇటు స్ప్రెడ్ అవ్వడము, లేదంటే ఎండిపోయిన ఆకులు అటు ఇటు రావడం, గాలికి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. శీతాకాలమే అయినా చల్లటి గాలులు చాలానే వస్తున్నాయి. దానివల్ల దుమ్మలా పేరుకుపోయి ఉంటుంది కదా, దీన్ని మళ్ళీ కిందకి తొక్కొచ్చి ఇంట్లో వరకు వచ్చేస్తారు మా వాళ్ళు. అందుకని వీక్లీ వన్స్ తప్పకుండా ఊడుస్తాను. నేను కింద సెల్లార్లో ఒక బొంబాయి చీపురు, పైన ఒకటి, మిడిల్లో ఒకటి, ఇన్ని చీపుర్లు మెయింటైన్ చేస్తుంటా. ఏ ఒక్క చోట లేకపోయినా మళ్ళీ పైకి రావడమో ఆ కిందకి వెళ్ళడమో ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి అన్నీ కొన్ని ఎక్స్ట్రాగానే పెట్టుకుంటా అనమాట. అలాగే బట్టలన్నీ ఇక్కడే ఫోల్డ్ చేసేసుకుని కిందకి తీసుకెళ్ళిపోయా. ఇంకెలాగో ఇంట్లో కూడా ఎవ్వరు లేరు కదా, ఇంట్లో నాన్ వెజ్ వండాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటున్నాయో పనులు, మా మండే రోజు బిజీ బిజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వంట కూడా చేసే పని ఏమీ లేదు. చపాతీలు ఉన్నాయి ఆల్రెడీ మార్నింగ్ చేసినవి, ఇంకా మటన్ కర్రీ బగారా రైస్కి సరిపోతుంది మాకు. అయితే పిల్లలు ఇద్దరూ ఒక బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళారనమాట పక్కన, డిన్నర్ కూడా అక్కడే చేస్తామన్నారు. నాకు పెద్దగా పని లేదు కదా అని చెప్పేసి ఇల్లంతా ఊడ్చేసి చీకటి పడకముందే మళ్ళీ ఒక్కసారి అంతా మాప్ పెట్టేసుకుంటున్నా. ఇంకా మార్నింగ్కి కొంచెం టైం సేవ్ అవుతుంది కదా నాకు. అలాగా కొన్ని పనులు అనేవి అటు ఇటు సెట్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ నేను చేస్తూ ఉంటాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఒకసారి కిచెన్ గట్టు అదంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ నుంచి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. మధ్యాహ్నం టైంలో లంచ్ చేసిన తర్వాత మూవీ చూస్తూ ఉన్నాం కదా, ఇక్కడ గిన్నెల్ని స్కిప్ చేసేసా. ఇంకా ఎప్పుడు ఇవే పనులా అని అనిపిస్తుంది కదా, ఒక్కోసారి అలా స్కిప్ చేసి తర్వాత చేసుకుంటూ ఉంటాం. అయితే దీనివల్ల ఒక ఎఫెక్ట్ ఏంటంటే, ఎప్పుడైతే మనం ఇంకా స్కిప్ చేద్దాము తర్వాత చేసుకుందాం అనుకున్నప్పుడే ఎవరో ఒకరు ఇంటికి వస్తారు. మనం నీట్గా సెట్ చేసి ఇల్లంతా అందంగా అమర్చుకున్న రోజు ఒక్కరు రారండి. ఇంకెప్పుడైతే ఎక్కడ గిన్నెలు అక్కడ, ఎక్కడ బట్టలు అక్కడ అలా పెడతామో అప్పుడు మాత్రం ఎవరో పిలిచినట్టుగానే ఎవరో ఒకరు తప్పకుండా వస్తారు. ఇది నాకు చాలాసార్లు జరిగింది. లక్కీలీ ఈరోజు అయితే రాలేదనుకోండి. ఇంకా ఇలా సండే రోజు ఇటు ఫ్యామిలీని స్కిప్ చేయకుండా, ఇటు నా వర్క్స్ని స్కిప్ చేయకుండా చిన్న చిన్న క్లీనింగ్స్ చేసుకుంటూ వాళ్ళకు నచ్చిన వంటలు అవి చేసుకుంటూ పనులన్నీ ఇలా చేసేసుకున్నా. ఇంకా గిన్నెలు అవి కడిగిన తర్వాత షింక్ ఒకటి నెగ్లెక్ట్ చేయకూడదు. కిచెన్లో నెగ్లెక్ట్ చేయకూడని ఏరియాస్ చాలానే ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఈగలు, చిన్న చిన్న బొద్దింకలు, అలాగే ఇప్పుడు నుసి పురుగుల్లాగా ఊరికే వస్తూ ఉన్నాయి. అవి భలే చిరాగ్గా ఉంటాయి. తడి మనం ఎక్కడైతే ఎక్కువ ఉంచుతామో ఆ ప్లేస్లో బాగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి అవి. అలాగే ఫ్రూట్స్ పైన ఫ్లైస్ అవి రాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎక్కువగా చల్లకాలం అయ్యేసరికి ఎవరింట్లో చూసినా జ్వరాలు, ఆ నీట్నెస్ లేకపోవడం వల్ల ఇలాంటివి అవుతూ ఉంటాయి, జలుబులు అలాంటివి. ఇంకా ఈ షింక్ ఒకటి నేను అసలు నెగ్లెక్ట్ చేయను. ఇదంతా కడిగిన తర్వాత ఒక్కసారి హాట్ వాటర్ అది వేసేస్తాను. అంటే మరీ మసిలిపోయే నీళ్ళు కాదు, కాసంత గోరువెచ్చగా ఉన్న నీళ్ళు. దానివల్ల మనకి షింక్ పైప్లో ఏదైనా ఇరుక్కున్న చెత్త ఏదైనా జామ్ అయిపోయి ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది. అలా చేయడం వల్ల మనకి ఏదైనా బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇలా షింక్ క్లీనింగ్ అయిన తర్వాత అంతా వైపర్తో ఒక్కసారిగా వాటర్ అంతా తీసేస్తున్నాను. మనం క్లాత్తో తుడిచి మళ్ళీ దాన్ని కడిగి ఆరబెట్టే కంటే ఇది బెటర్ ప్రాసెస్ అండి. ఈ వైపర్ నిజంగా చాలా బాగా హెల్ప్ అవుతుంది కిచెన్లో. ఇంక ఇక్కడ ఈ క్లీనింగ్స్ ఇవన్నీ అయిన తర్వాత ఒక్కసారిగా గట్టు మొత్తం శుభ్రం చేసేసుకొని, స్టవ్ కూడా ఒక్కసారి అలా క్లీన్ చేసేసుకొని, బాదం అవి నానబెట్టాల్సినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డేకి వీళ్ళ కోసం లంచ్ బాక్సెస్, వాటర్ బాటిల్స్ అన్నీ కడిగి పెట్టేసుకున్నాను, పక్కన అందుబాటులో ఉండేలా చూసుకున్నా. ఇంకా ఇలా నా morning six A M to evening six P M వరకు ఈ సండే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నా. మీ పనులు కూడా ఇలాగే ఉంటాయా? అండ్ అలాగే మీరు కూడా మీ పిల్లలకు చిన్న చిన్న వర్క్స్ అవి నేర్పిస్తూ ఉంటారా అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మా చిన్నబాబు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఇంకా నా కిచెన్లో పనులు ఇవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. అండ్ డిన్నర్ చేసి చక్కగా నిద్రపోవడమే. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.